ఈడేంది కాలుగాలిన పిల్లి లెక్క గోడ మీద బల్లి లెక్క అటు ఇటు తిరుగుతున్నాడు?
గేంది లొల్లి?
నిన్ను పట్టుకుని పిల్లి బల్లి మంచం మీద నల్లి అంటుంది.
ఏ అంటే అన్నదిలే తీ. వరంగల్ సిల్వర్ జూబ్లీ సభకి కలెక్షన్లు ఎంతొచ్చినాయి గది చెప్పు ముందు. పవర్ బాయగా ఇక పైసలు లేవంటుర్రే మామా. గేమ్రా అంటున్నావు, 10 ఏండ్లు పందులు మెక్కినట్టు మెక్కిరు కదరా, గవ్వేం చేసిర్రు?
నాన్న బావ సగం నొక్కేసిండంటుర్రే.
నీ కొడుకే మొత్తం నొక్కేసిండంటుర్రు. ఇగో నా బిడ్డ కవితమ్మ బంగారం రా, నువ్వెంత నొక్కేసినవే? ఎంత కలెక్షన్లు తెచ్చినవే?
నా మీద ఎంత నమ్మకమే నీకు. చేతులు చాపి అడుక్కున్నా ఒక్క నా కొడుకు రూపాయి తీయలే.
అవునాన్న, 10 ఏండ్లు మీ అయ్యేదన్నాడు, మమ్మల్ని ఏమన్నా రూపాయి తిన్నిచ్చిండా అని ముఖం మీద ఉమ్మేసిర్రే.
గేతి పొద్దుగాల సంధి నన్ను ఎంతమంది తిడుతుర్రు ఊస్తుర్రు, నేనేమన్నా ఫీల్ అవుతున్నానా? దులుపుకు పోవాలే, ముందుకు పోవాలే. గట్లయితే రజతోత్సవ సభకెట్లనే? గేందిరా గట్లంటావు, మనం ఎవరుంరా దొరలం. గీయనంటే పిసుక్కుంటూ కూర్చుంటామా? ఫోన్ చేయాలి, గుసాయించాలి, జబర్దస్త్ పైసలు గుంజాలే. గట్లనే చేస్తాం తీ.
గట్లనే చేస్తాం.